మీరేంటో మా ప్రజానీకమేంటో తేల్చుకుందాం. ఇవన్నీ నేను అడుగుతున్నా, ఆ మోడీ కోడి కత్తిని పెద్ద ఇష్యూ చేస్తాడు. ఆ మోడీ ఇష్ట ప్రకారం మాట్లాడతాడు మనల్ని. ఐటి దాడులు చేస్తారు. మీ దాడులకు మేం భయపడం, భయపడే సమస్య లేదు. అందుకే తమ్ముళ్ళు, మీకు కూడా రోషం రావాలి, మా ఆడబిడ్డలకు రోషం రావాలి. ఒక అన్నగా మీకు అండగా ఉన్నా ఈరోజు ఈ అన్న ద్వారా రాష్ట్రానికి ఇబ్బందులు వచ్చినప్పుడు మా చెల్లెమ్మలు కాపలాగాయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. రైతులందరికీ పిలిపిస్తున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వస్తే మనకు నీళ్లు కూడా రావు తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం పూర్తి చేసిన కాలువల్లో కన్నీళ్లే మిగులుతాయి. అందుకే దొడ్డి దారిన పెత్తనం చేయాలని కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నారు.